Koo Koo TV.
మీకు స్వాగతం చందన్పూర్ ఇంకా లఖన్పూర్ గ్రామానికి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక ఆచారం జరుగుతుంది. ఇక్కడ ఊరి కులదేవతకి పూజ. దానికంటే ఆసక్తికరమైన విషయం ఏంటంటే కులదేవతకు సమర్పించే లడ్డు. అది ఎంత పెద్దదిగా ఉంటుందో ఆ ఊరికి అంత మంచి పేరు వస్తుంది. ఇక కులదేవత ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఏ ఊరి లడ్డూ అయితే చిన్నదిగా ఉంటుందో వాళ్ళు పెద్ద లడ్డూని పెట్టిన ఊరి వాళ్లకి ఎంతో గౌరవాన్ని ఇస్తూ సంవత్సరమంతా వాళ్ల మాటను వినాల్సి ఉంటుంది. ఇక చందన్పూర్ గ్రామం సర్పంచ్ దగ్గరికి వెళ్దాం.
ఏంటి ఎక్కడున్నావు? టీ పెట్టమంటే టీ ఎస్టేట్ వరకు వెళ్ళావా ఏంటి? కూర్చొని కూర్చొని ఒక గంట అయిపోయింది. సాయంత్రం ఇస్తావా ఏంది టీ?
అరవడం ఇక ఆపండి. ఉదయం నుంచి ఇది 5వ టీ. పంచాయతీకి వెళ్తారా, లేకపోతే రోజంతా ఇక్కడే కూర్చుని రోజంతా నాతో టీ పెట్టించుకుంటూ ఉంటారా?
అరే చాలా ఆపు నీ సంగీతం. ఊరి వాళ్ళందరూ కూడా చాలా ఆతృతగా ఉన్నారు. ఈసారి కూడా లడ్డూ చిన్నదయిందంటే లఖన్పూర్ గ్రామం మొత్తానికే భోజనాలు పెట్టాలి. అమ్మవారి దయ కూడా దక్కదు. సంవత్సరం అంతా కూడా వాళ్ళకి తల వంచి బతకాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం అలా వంగి వంగి నాకు నడుము నొప్పి కూడా వచ్చేసింది. మరో సంవత్సరం ఈ నొప్పిని నేనే మాత్రం భరించలేను.
అయితే మరి వెళ్ళి ఈ సమస్యకి పరిష్కారం వెతకచ్చు కదా. ఈసారి ఎవరైనా వంటవాణ్ణి పట్టుకోండి, అందరికంటే పెద్ద లడ్డు తయారు చేసేవాళ్లని.
అవును, ఇప్పుడు చూడాల్సిందే. సరే, నేను పంచాయతీకి వెళ్ళొస్తాను. సాయంత్రం టీ తాగేటప్పుడు నీతో మాట్లాడతాను.
ఏంటి, పంచాయతీ మానేసి టీ దుకాణం పెట్టుకోండి. మీరే తయారు చేసుకుని మీరే తాగొచ్చు.
చూడండి సర్పంచ్ గారు, ఈసారి లడ్డూని తయారు చేయడం కోసం మీరు ఆ ఫకీర్ చందిని మాత్రం పిలవకండి. అతనికి అసలు లడ్డూ తయారు చేయడమే రావడం లేదు. అతని కారణంగా సంవత్సరం నుండి అనుభవిస్తూనే ఉన్నాం. లేదు లేదు, ఈసారి పెద్ద వంట వాళ్ళని లడ్డూ తయారు చేయడానికి పిలిపిస్తాను. వంట వాళ్ళని వెతికే బాధ్యతని నీకే అప్పగిస్తున్నాను. మీరేం కంగారు పడకండి. మొత్తం ఊరంతా వెతికి చాలా తెలివైన వంటవాడిని పట్టుకుని వస్తాను. నేను ఇవాళే పట్టణానికి బయలుదేరుతున్నాను. నాతో పాటు వంటవాళ్ళని తీసుకునే వస్తాను.
ఎక్కడున్నావు? ఎక్కడున్నావు నువ్వు? కాస్త టీ పెట్టు. నిద్రపోతున్నావా ఏంటి? వినిపిస్తుందా?
అవునవును, నిద్రపోతున్నాను. నా కోసం ఇంటి నిండా పనివాళ్లను పెట్టారు కదా, మరి విశ్రాంతి తీసుకుంటూనే ఉంటాను. వంటవాడు దొరికాడా? లేక పంచాయతీలో కూడా కూర్చుని టీ తాగి వచ్చారా?
ఇక చాలు, నీ గొడవ ఆపుతావా? నువ్వు వెళ్ళి వేడి వేడి టీ పెట్టుకొని తీసుకురా.
రోజంతా టీ తాగుతూనే ఉండండి. ఈసారి కూడా లఖన్పూర్ వాళ్ల మీద మనం గెలుస్తామని నాకు అనిపించటం లేదు.
అంతే, ఎప్పుడు మాట్లాడినా నువ్వు ఇలానే మాట్లాడతావు. వెళ్ళు, వెళ్ళి టీ పెట్టుకొని తీసుకురా.
తప్పుగా కాదు, సరిగ్గానే చెప్తున్నాను. ఈసారి కూడా మనం గెలవలేదు అంటే మన పరువు అంతా పోతుంది. ఇప్పుడు మనం లఖన్పూర్ గ్రామం గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు ప్రతి సంవత్సరం గెలిచి ఉచిత భోజనం, సేవలు చేయించుకోవడం బాగా అలవాటైపోయింది.
చూడండి, ఈసారి కూడా అమ్మవారి లడ్డు మనదే పెద్దదిగా ఉండాలి. దృష్టిలో పెట్టుకోండి. ప్రతిసారిలా ఈసారి కూడా విందు చందనపూరి వారి దగ్గరే జరగాలి. ప్రతి సంవత్సరం వాళ్ళు సేవలు సత్కారాలు చేస్తున్నారు కదా, వాళ్ళు వేరే దారిలాగా చేస్తున్నారు. కానీ ఏం చేద్దాం, చేయాల్సిందే కదా. నేనేం విన్నానంటే ఈసారి చందనపూర్ గ్రామం గెలవడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తుంది. అన్నట్టు సర్పంచ్ గారు, ఈసారి లడ్డు ఎంత పెద్దదిగా ఉంటుంది? చందనపూరి వారికంటే పెద్దది. ఎంత పెద్ద లడ్డు అంటే ఊరంతా ఆ లడ్డు కింద నలిగిపోతుంది. త్వరగా పనులు మొదలుపెట్టండి. ఇలా చూడు, నువ్వు కబురు తెలుసుకుంటూనే ఉండు, చందనపూర్ వాళ్ళు ఎంత పెద్ద లడ్డు తయారు చేస్తున్నారోనని. మీరేం కంగారు పడకండి, దాని గురించి నేను ఎప్పటికప్పుడు కబురు తెలుసుకుంటూనే ఉంటాను. వాళ్ళు మాత్రం ఈ పోటీలో మన మీద గెలవలేరు.
ఇక రెండు గ్రామాలు ఏర్పాట్లు చేసుకోవడం మొదలు పెడతాయి అన్నిటికంటే పెద్ద లడ్డు తయారు చేయడానికి. అక్కడ నందు అందరికంటే పెద్ద లడ్డు తయారు చేసే వంటవాణ్ణి పట్నంలో వెతుకుతాడు.
లడ్డు తయారు చేయాలి. సరే, ఎన్ని కిలోల లడ్డు కావాలో చెప్పండి. ఎన్ని కిలోలు కాదు, ఎంత పెద్దది కావాలో అడగండి. సరే, ఎన్ని అడుగులు పెద్దది చేయాలి? అడుగులు కాదు, 10 అంతస్తులు ఎత్తున్న బిల్డింగ్ అంత పెద్దది చేయాలి. 100-200 సంవత్సరాల వరకు ఊరంతా లడ్డు తినే బతుకుతుందా ఏంటి? అంత పెద్ద లడ్డు అడుగుతున్నారు. చందనపూర్ లఖన్పూర్ కులదేవతకు సంబంధించిన పూజ. ఎవరి లడ్డు అయితే అందరికన్నా పెద్దదిగా ఉంటుందో అమ్మవారి దయ వారికే లభిస్తుంది. నువ్వు కూడా నాతో పాటు రావాలి, టైం లేదు. సరే సరే, పదండి వెళదాం. కానీ అంత పెద్ద లడ్డు తయారు చేయడానికి నెయ్యి, చక్కెర, మిగతా వస్తువులు ఎంతైతే పడతాయో అవన్నీ మీ దగ్గర ఉన్నాయా? అవన్నీ నేను ఇప్పిస్తాను. నువ్వు మాత్రం లడ్డూని ఆకాశాన్ని అంత పెద్దదిగా తయారు చేయాలి.
ఛజ్జు ఇంకా నందు చందన్పూర్కి బయలుదేరి వెళ్తారు. వాళ్ళిద్దరూ కూడా సర్పంచ్ దగ్గరికి వెళ్తారు.
అయితే నువ్వు నందుకి అన్ని విషయాలు చెప్పే ఉంటావు. నువ్వు అన్నిటికంటే పెద్ద లడ్డూను తయారు చేయాలి. తప్పకుండా.
అప్పుడే ఒకరు సర్పంచ్ గారు సర్పంచ్ గారు అంటూ అరుస్తూ వస్తారు.
అరే డోలు, ఏమైంది? నువ్వు ఎందుకు అంత పెద్దగా అరుస్తున్నావు? సర్పంచ్ గారు, మనం ఈసారి లఖన్పూరు గ్రామం అంత పెద్ద లడ్డూని తయారు చేయగలమని నాకు అనిపించడం లేదు. ఏ? ఎందుకంటే వాళ్ళు కుతుబ్ మినార్ అంత పెద్ద లడ్డూని తయారు చేస్తున్నారు. నేనిప్పుడే లఖన్పూర్ సర్పంచ్ గారు చెబుతుంటే విన్నాను. ఏం పర్వాలేదు, మనం ఆకాశం అంత లడ్డూని తయారు చేపిద్దాం. దానికోసం మనకి చాలా టైం పడుతుంది. ఇవాటి నుంచే మనం చక్కెర, నెయ్యి జమ చేయడం మొదలు పెడదాం.
రెండు ఊరివాళ్లు అతిపెద్ద లడ్డూని తయారు చెయ్యడానికి ఏర్పాట్లు మొదలు పెడతారు.
సర్పంచ్ గారు, ఈ లడ్డు మాటిమాటికి రెండవ అంతస్తు వరకు వెళ్ళి పగిలిపోతుంది. ఇప్పుడేం చేద్దాం? ఇలాగైతే మనం కుతుబ్ మినార్ అంత లడ్డూని తయారు చేయలేం. ఇప్పటికే సగం చక్కెరను కలిపేశాం, అయినా లడ్డూ నిలబట్టం లేదు. కర్రలతో కుతుబ్ మినార్ నిర్మిస్తే ఎలా ఉంటుందంటావు? దానిమీద మనం లడ్డూ బూందీని అంటిద్దాం. దానితో అందరూ కూడా లోపల బయట అసలైన లడ్డూ ఉందనుకుంటారు.
ఇక లఖన్పూర్ గ్రామస్తులందరూ కూడా చెక్కతో కుతుబ్మినార్ తయారు చేసే పనిని మొదలు పెడతారు. అక్కడ చందన్పూర్ గ్రామం కూడా దాని ఏర్పాట్లు చేసుకుంటుంది లడ్డూ తయారు చేయడంలో. ఇక చందన్పూర్ కొండంత లడ్డూని తయారు చేస్తుంది. అందరూ కూడా సంతోషిస్తారు. కాని కాసేపట్లోనే చూస్తూ ఉండగా లడ్డూ మొత్తం విరిగిపోతుంది.
ఏంటిది? నీ ఈ ఆకాశం అంత లడ్డూ అసలు పూజ జరగటానికి ముందే పగిలిపోయింది. రేపు పూజకి అసలు ఏం చేయాలి? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు ఈ వంటవాణ్ణి? సర్పంచ్ గారు, ఇతన్ని పట్టణం నుంచి తీసుకొచ్చాను. ఇతను చాలా పెద్ద వంటవాడవని నేను విన్నాను. కానీ నాకేం తెలుసు ఇతనికి కనీసం లడ్డూ కూడా తయారు చేయడం రాదని. ఇప్పుడు అసలు లడ్డూనే లేకపోతే ఇక దేవతల్ని ఎలా పూజించాలి? లడ్డూ లేకపోతే దేవతల ఆశీర్వాదం లభించదు, పోటీలో గెలుపు పొందలేము. ఈసారి కూడా లఖన్పూర్ వాళ్ళు మనల్ని ఓడిస్తారా? అమ్మవారి దయ వారికే సొంతమా?
ఇప్పుడేం చెయ్యాలి? ఒక్క పని కూడా మీరు సరిగ్గా చెయ్యలేరు. వంటవాణ్ణి తీసుకొచ్చారు కాని ఎలాంటివాణ్ణి?
నువ్వు కాసేపు నీ మాటలను అదుపులో పెట్టుకో, నన్ను ఆలోచించుకో. నువ్వు
ఇక ఆలోచించడం వల్ల ఏమవుతుంది? లడ్డూ తయారు చేసే వస్తువులు లేవు కదా.
మళ్ళీ తయారు చేయడానికి మనకంత సమయం కూడా లేదు ఇప్పుడు. అంత చక్కెర నెయ్యి కూడా లేదు.
ఊరి వాళ్లందరూ కూడా దిగులుగా తమ తమ ఇళ్లకు బయలుదేరి వెళ్తారు.
ఈసారి కూడా లఖన్పూర్ వాళ్లే గెలిచేలా ఉన్నారు. మళ్ళీ సంవత్సరం అంతా మనం వాళ్లకు సేవలు చేస్తూనూ బతకాలి.
మరుసటి రోజు ఉదయం చందన్పూర్ గ్రామం లేచి చూసేసరికి ఒక పెద్ద లడ్డు ఊరిలో ఉంటుంది. దాని పైభాగం మబ్బుల్లో దాగి ఉంటుంది. అందరూ కూడా అది చూసి సంతోషిస్తారు.
అరే చజ్జు, నువ్వు రాత్రికి రాత్రే అద్భుతం చేశావు, ఇంత పెద్ద లడ్డూను తయారు చేసి. సర్పంచ్ గారు, అది నేను రాత్రి వెళ్ళి పడుకున్నాను. మరైతే ఈ లడ్డూని ఎవరు తయారు చేశారు? తెలియదు.
ఊరి వాళ్లందరూ కూడా అర్థం చేసుకుంటారు, ఇది ఆ అమ్మవారి దయ అని. ఊరి వాళ్లందరూ ఎంతో ఆతృతగా పూజ ఇంకా పోటీ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. పోటీలో ఏ ఊరు విజయం సాధిస్తుంది అని. ఇక లఖన్పూర్ గ్రామం వాళ్లు కూడా తమ లడ్డూని అమ్మవారి ముందు ఉంచుతారు. అందరూ చూస్తారు. రెండు లడ్డూల ఎత్తు ఆకాశంలో మబ్బుల్లో మాయమైపోయి ఉంటాయి.
అదిగో చూడండి, ఎంతగా మెరిసిపోతుందో మా లడ్డు. బహుశా చందనపూర్ గ్రామం మా లడ్డు మెరుపుతోనే ఓడిపోతుందేమో, ఏమంటారు? ఈసారి మీరు అపోహ పడుతున్నారు రామ్ లఖన్లాల్ గారు. చందనపూర్ గ్రామం లడ్డు ముందు మెరుపు కాస్త తక్కువగానే ఉంటుంది. అవును సర్పంచ్ గారు, చందనపూర్ లడ్డు మెరుపు ఊరంతా కూడా వెలుగును పంచుతుంది. కానీ నాకు ఆ వెలుగు ఎక్కడా కనిపించడం లేదే. ఈ వెలుగు ఏదైతే ఉందో అది లఖన్పూర్ గ్రామం లడ్డు మెరుపు. దానివల్ల మీ లడ్డు కూడా మెరుస్తుంది. కానీ ఇది మీ లడ్డు మెరిపేనని మీకు అనిపిస్తుంది. ఆ అమ్మవారి ఆశీర్వాదం లభించినప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుంది ఎవరి లడ్డు అన్నిటికంటే పెద్దది అని. బహుశా ప్రతాప్ సింగ్ కిందటి సంవత్సరం ఓటమిని మర్చిపోయినట్టున్నాడు. ఇంకా ఇప్పుడు ఈ సంవత్సరం పూర్తి కానే లేదు. ఓడిపోయిన గ్రామం గెలిచిన గ్రామం ముందు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు.
ఊరి వాళ్లందరూ కూడా అమ్మవారికి పూజలు మొదలు పెడతారు. వాళ్ళందరూ ఎదురుచూస్తారు, ఈసారి అమ్మవారి ఆశీర్వాదం ఎవరికి లభిస్తుంది అని. చూస్తూ ఉండగానే లఖన్పూర్ గ్రామం లడ్డు ముక్కలు ముక్కలుగా నేలమీద పడిపోవడం మొదలవుతుంది. అన్ని వైపులా కూడా చెక్క ముక్కలు పడిపోతూ ఉంటాయి.
అరే, వీళ్ళ లడ్డు అయితే మోసం. లోపలంతా కూడా చెకముక్కలే ఉన్నాయి. కేవలం బయటకు మాత్రమే లడ్డు, లోపలంతా చెకముక్కలే ఉన్నాయి. చూసావా రామ్ లఖన్, అమ్మవారి దయ వల్ల నీ మోసం ఊరందరి ముందు బయటపడింది. ప్రతి సంవత్సరం ఇలానే మోసం చేస్తూ నువ్వు గెలుస్తూ వచ్చావు కదా. అవును సర్పంచ్ గారు, పెద్ద పెద్ద మాటలు చెప్పి చిన్న చిన్న లడ్డూలు తయారు చేసేవాడు. ఇప్పుడు సంవత్సరం అంతా కూడా వీళ్ళు చందనపూర్ గ్రామం ముందు సిగ్గుతో తల వంచుకోవాల్సి ఉంటుంది.
వచ్చారు పెద్ద లడ్డు మెరుపు చూపించడానికి.
అప్పుడే ఆకాశం మెరుస్తుంది. ఆకాశం నుండి వచ్చిన ఒక తేజస్సు అన్ని వైపులా కూడా విస్తరిస్తుంది. ఆ తర్వాత ఒక గొంతు వినిపిస్తుంది.
అబద్ధపు కొండ ఎంత పెద్దదైనా సరే ఏదో ఒకరోజు అది కుప్పకూలిపోతుంది. లఖన్పూర్ గ్రామస్తులు ఎప్పుడూ కూడా చందనపూర్ గ్రామస్తుల్ని మోసం చేస్తూ వచ్చారు. ఇక అందుకే ఇక నుంచి ప్రతి సంవత్సరం ఎటువంటి పోటీ లేకుండా చందనపూర్ గ్రామమే విజేతగా నిలుస్తుంది. ఇక లఖన్పూర్ గ్రామం ఎప్పటికీ కూడా చందనపూర్ గ్రామ ప్రజల ముందు తల వంచుకునే తిరగాల్సి ఉంటుంది. నా దయ ఇప్పుడు చందనపూర్ గ్రామ ప్రజల మీదే ఉంటుంది. ఇక ఇటువంటి పోటీ ఎప్పటికీ జరగదు. కులదేవతకు జై. ఈసారి తెలిసిపోయింది, ఒకవేళ మనస్ఫూర్తిగా నిజాయితీగా మనం ఏదైనా పని చేస్తే అది తప్పకుండా విజయం సాధిస్తుంది. మేము కూడా మీలాగే నకిలీ లడ్లు తయారు చేయగలం. నన్ను క్షమించు ప్రతాప్, నేను భగవంతుడి భక్తిలో మోసం చేస్తున్నాననే విషయాన్ని మర్చిపోయాను. దీనికి శిక్ష అనుభవించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇక మీదట లఖన్పూర్ గ్రామం చందనపూర్ గ్రామ ఆజ్ఞను శిరసావహిస్తుంది. లేదు రామలఖన్, నేను కూడా నీలాగే ఈ విధంగా ప్రవర్తిస్తే ఆ దేవుడి ఆశీర్వాదాన్ని దుర్వినియోగం చేసినట్లవుతుంది. ఇవాల్టి నుంచి అందరూ సమానులే, ఎవరూ గొప్పవారు కాదు. మనమందరం కలిసి దేవుడికి పూజ చేద్దాం. ప్రతి సంవత్సరం దీనిని పోటీలా కాదు, ఉత్సవంలా జరుపుకుందాం. నేను నీ ప్రతి మాటను వింటాను ప్రతాప్. ఇవాటి నుంచి రెండు ఊర్లు కలిసే జీవిస్తాయి.
ఇక రెండు ఊర్లూ కలిసి చుట్టుపక్కల గ్రామాలను తమ ఊరి పూజ ఇంకా భోజనానికి ఆహ్వానిస్తారు. రెండు గ్రామాలు ఒకటిగా కలిసి దేవుడికి పూజ చేసి ఉత్సవం జరుపుకుంటాయి. ఇక ఆ విధంగా లఖన్పూర్ ఇంకా చందన్పూర్ గ్రామం కలిసిపోతాయి. ఆ రెండు ఊర్లూ కలిసి కులదేవతకి పూజలు చేసి మహోత్సవంగా జరుపుకుంటాయి. ఒక పనికిరాని ఆచారాన్ని అంతం చెయ్యడంతో పాటు భక్తిభావం అనే కొత్త ఆచారాన్ని మొదలుపెడతారు.
Koo Koo TV.